AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బలం అశోక్, సిపిఎం మండల కార్యదర్శి ఎండి యాకూబ్లు సంయుక్తంగా మాట్లాడుతూ డోర్నకల్ మండల కేంద్రంలో పదహారు పదిహేడు తేదీల్లో మహబూబాబాద్ జిల్లా మహాసభలు ప్రారంభమవుతున్నాయని, ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలకు తొర్రూరు మండలం నుండి ముఖ్యమైన ప్రతినిధులు హాజరై జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఈ రెండు రోజుల పాటు జరిగే చర్చల్లో పాల్గొని మళ్లీ మూడు సంవత్సరాల కాలంలో జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం చేయవలసిన కార్యక్రమాలు, తీర్మానాలను ఈ మహాసభలో చర్చించడం జరుగుతుందని తెలుపుతూ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని, జిల్లాలో గ్రానైట్ పరిశ్రమలు నెలకొల్పాలని, వృత్తి విద్య కోర్సుల కోసం ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలని, గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని అనేక డిమాండ్లతో ఈ మహాసభ నిర్వహించబోతున్నామన్నారు. ఈ మహాసభకు మండల నాయకులు మర్కా సాంబయ్య, జమ్ముల శ్రీను, డొనకా దుర్గయ్య, బోరాస్వామి, దారావత్ యాకన్న, కొమ్మనబోయిన యాకయ్య, వెంకటరెడ్డి, బొల్లం మమత, ఎండి అఫ్జల్బీ తదితరులు బయలుదేరి వెళ్లడం జరిగింది.
ఈరోజు డోర్నకల్లులో జరిగే సిపిఎం మూడో జిల్లా మహాసభలకు తొర్రూరు నుండి అధిక సంఖ్యలో ఆ మహాసభకు ఆ మహాసభను జయప్రదం చేయడం కోసం ఈరోజు బయలుదేరుతూ ఉన్నాం. ఈరోజు రేపు జిల్లా మహాసభలు డోర్నకల్లులో మూడో జిల్లా మహాసభలు జరుగు జరుగుతున్నాయి. కాబట్టి ఆ జిల్లా మహాసభల్లో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేసేటువంటి విధానాలను వాటిని అమలు చేయడం కోసం ఈ దేశ రాజకీయాలు దేశ రాజకీయాలను మొత్తం కూడా ఆ మహాసభలో పరిశీలించి చర్చించేటువంటి మహాసభ. ఆ మహాసభ ఇవాళ రేపు ఒక రెండు వందల యాభై మందితో ప్రతినిధులతో ఆ మహాసభ జరుగుతూ ఉంటుంది. ఆ మహాసభను జయప్రదం చేయడం కోసం తొర్రూరు నుంచి అధిక సంఖ్యలో పాల్గొంటూ మేము ఈరోజు బయలుదేరుతూ ఉన్నాం డోర్నకల్లు.
కామ్రేడ్స్, సిపిఎం పార్టీ మహబూబాబాద్ మూడవ జిల్లా మహాసభలు డోర్నకల్ పట్టణ కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డప్పుడు బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా నిరుద్యోగ యువతకును కాపాడేందుకు పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని హామీని ఇవ్వడం జరిగింది. కానీ గిరిజన జిల్లా అయినటువంటి మహబూబాబాద్లో ఏమి ఏర్పాట్లు చేయకపోవడం దురదృష్టకరం. గిరిజన యూనివర్సిటీ ఇస్తా అన్నారు, ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తా ఉన్నారు, కానీ ఏ విధంగానూ ఈ వెనకబడినటువంటి గిరిజన జిల్లాను అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అభివృద్ధి కోసం చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా గత మళ్ళా మూడు సంవత్సరాలకు ఈ జిల్లాను ఎలా అయితే అభివృద్ధి చేయాలి, ఎన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం ఒక సమగ్రమైనటువంటి చర్చ ఈ రెండు రోజుల పాటు జరిపి పదహారు పదిహేడవ తేదీల్లో జరిగేటువంటి ఈ మహాసభలను విజయవంతం చేయాలని అందరినీ పిలి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాలు కూడా ఇచ్చిన హామీలు మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి కోసం చేసేటువంటి పనుల్లో ప్రభుత్వం కూడా పాలు పంచుకోవాలని కోరుతా ఉన్నాం.